మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనములు, శుభములు. మనము గత కొంతకాలం నుంచి ధర్మశాస్త్రము మీద కొనసాగుతూ ఉన్నాము. దాదాపు 6 భాగాల్ని మనము స్టడీ చేయడం జరిగింది. ఏడో భాగంలో మనం ఉంటున్నాము. ఏడో భాగంలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, ఏడో భాగంలో వచ్చి ధర్మశాస్త్రము యొక్క ఉద్దేశము నెరవేర్చబడినదా లేదా అనే సంగతిని నేర్చుకోబోతున్నాం. ధర్మశాస్త్రము గతంలో మనము కొన్ని ప్రశ్నలకి జవాబులు చూసుకున్నాము. ఆ ప్రశ్నలు ఏంటంటే, బలులు దేని కొరకు ఇవ్వబడినవి, బలిచ్చినటువంటి దాని రక్తం ఏమైంది, పాపములు ఎలా తెలియబడవలెను అనే సంగతిలో ఆ ప్రశ్నలకి జవాబులు నేర్చుకున్నాం. ఇశ్రాయేలుకు దేవుడు ఆ ధర్మశాస్త్రాన్ని ఎందుకు ఇచ్చాడు, లేదంటే ఇశ్రాయేలును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అనే సంగతులు నేర్చుకున్నాం. ఇప్పుడు ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే, ధర్మశాస్త్రము యొక్క ఉద్దేశము నెరవేర్చబడినదా లేదా అనే సంగతిని నేర్చుకోబోతున్నాం. ఇక దేవుడు ఏ ఉద్దేశముతో ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో ఆ ఉద్దేశము నెరవేర్చబడిందా లేదా అనేది ప్రశ్న. అది ఎఫ్ పాయింట్గా మనం రాసుకోవచ్చు. జీ పాయింట్ అయిపోయింది, ఎఫ్ పాయింట్ రాసుకోండి. ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశము నెరవేర్చబడినదా లేదా. ఓకే, గలతీ పత్రిక 3వ అధ్యాయము 24, 25 చదువుకుందాం. 24, 25 చదువుకుందాం. కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడునట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయను. అయితే విశ్వాసము వెల్లడాయను గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము అన్నాడు. నడిపించేదానికి ధర్మశాస్త్రము మనకు క్రీస్తు నొద్దకు, మనల్ని క్రీస్తు నొద్దకు నడిపించుటకు ధర్మశాస్త్రము బాలశిక్షకుగా పనిచేసింది. అయితే విశ్వాసం వెల్లడాయను అంటే ఏ యొక్క విశ్వాసము కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నామో ఆ విశ్వాసము అంటే యేసుక్రీస్తు యొక్క రాకడ రావడం జరిగింది.
కనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము అంటే ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశము మనల్ని క్రీస్తు ముందుకు నడిపించుటే అయితే ఆ ఉద్దేశము నెరవేరింది. యేసుక్రీస్తు రానే వచ్చాడు, ఆయన చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మరలా రెండోసారి రాబోతున్నాడు. ఇక ధర్మశాస్త్రం ఇచ్చినటువంటి ఉద్దేశము నెరవేర్చబడినది ఆ మొదటి రాకడలో. విశ్వాసము వెల్లడాయను అన్నాడు. రెండోది నెరవేర్చబడిన ధర్మశాస్త్రము నెరవేర్చబడినది ఎలాగంటే లూకా సువార్త 24వ అధ్యాయంలో 44వ వచనంలో యేసు ప్రభువే అంటాడు, అంతటా ఆయన తన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరినవని, అంటే నెరవేరినవి అన్నీ కూడా నెరవేరినవి కంప్లీట్గా. అన్నీయు అంటే కంప్లీటెడ్, 100%, 100కి 100% అన్నీ నెరవేరినవి. నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. నెరవేరినాయి అంటే ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశ్యము నెరవేర్చబడినది. యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడతో ఆ ఉద్దేశము నెరవేర్చబడినది. ఓకే, కంప్లీట్గా అంటే అన్నీ రాయబడినవన్నీ అన్నాడు. అంటే కొన్ని నెరవేరి కొన్ని నెరవేర్చబడలేదు, ఇంకా మిగిలి ఏమి లేవు. చాలామంది ఆ ధర్మ ప్రవక్తల గ్రంథాలు ప్రవచనాల గురించి ఇప్పుడు మాకు ప్రవచనాలు మేము చెప్తున్నాము అని అంటారు. ప్రవచనాలు అన్నీ చెప్పేశాడు దేవుడు. ఆ ప్రవచనాలన్నీ కంప్లీట్గా నెరవేరినాయి. ఇకను ప్రవచనాలతో పని లేదు. ప్రవచనాలు ఇక మరలా చెప్పబడడు, దేవుడు చెప్పబడడు. ఒకవేళ చెప్తే మానవులు చెప్పవచ్చు, లేదు ఒకవేళ చెప్తే అపవాది చెప్పవచ్చు. కానీ ప్రవచనాలు ఇక ప్రవచనాలు ఆగిపోయినాయి, నెరవేర్చబడినాయి, పూర్ణముగా నెరవేర్చబడ్డాయి. 99.9% కూడా కాదు, 100కి 100% నెరవేర్చబడినాయి. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో ఏం చెప్తున్నా చూడండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి, యేసు ప్రభు అంటున్నాడు దేవుడితో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచుతిని అంటాడు. దేవుని మహిమపరిచాడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు. ఎందుకు మహిమపరిచాడంటే తండ్రి అయిన దేవుడు ఏదైతే చేసేదానికి ఇచ్చాడో యేసుక్రీస్తుకి ఆ పనంతా సంపూర్ణముగా నెరవేర్చినాను అంటాడు. సంపూర్ణముగా నెరవేర్చినానంటే ఇంక ఏది అసంపూర్తి కాకుండా అసంపూర్తిగా ఉండలేదని, పూర్తి కాకుండా అసంపూర్తిగా ఏది ఉండలేదని. కాబట్టి ప్రవచనాలు పూర్తిగా నెరవేర్చబడ్డాయి. ఇంకొక వ్యక్తి ఏదో లేచి నాకు ప్రవచన వరం ఉంది, ప్రవచనాలు ఉన్నాయి, రాత్రి నాకు దేవుడు కలలో కనిపించి చెప్పినాడు అంటే అది ప్రవచనం కాదు, అది అపవాది ప్రవచనమేను. దేవుని ప్రవచనాలన్నీ పూర్తిగా నెరవేర్చబడ్డాయి. కాబట్టి ఎగ్జాంపుల్ ఏంటంటే, రైల్వే స్టేషన్లో ప్లే కార్డులు మనం చూసాం. తన గెస్ట్ ఎవరు రానే వచ్చాడు, ప్లే కార్డులు చూసుకున్నాడు, దాని ప్రకారంగా ఆయన వచ్చేసాడు. ఆ ఉద్దేశం నెరవేర్చబడింది. ప్లే కార్డుల యొక్క ఉద్దేశం నెరవేర్చబడినది. ఇంకా వాటిని తీసి మూల పడేసేసేసిపోవటమే. అలాగనే యేసుక్రీస్తు రాకడను గురించి ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకునిగా పనిచేసింది. ఆయన రానే వచ్చాడు. లేఖనాలన్నీ పూర్తిగా సంపూర్ణంగా నెరవేర్చబడ్డాయి. కీర్తనలో కూడా, ఆ ప్రవక్తల గ్రంథంలో కూడా, ధర్మశాస్త్రంలో కూడా యేసు క్రీస్తుని గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరినవి అని చెప్పనని యేసు ప్రభు స్వయం అన్నాడు. కాబట్టి ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశము నెరవేర్చబడినది, సంపూర్ణంగా నెరవేర్చబడినది. ఓకే, తర్వాత జీ పాయింట్, ధర్మశాస్త్రము కొట్టివేయబడినదా, కొట్టివేయబడలేదా? ధర్మశాస్త్రము కొట్టివేయబడినదా లేదా అనేటువంటిది తర్వాత ప్రశ్న. ఓకే, ఉద్దేశం అయితే నెరవేర్చబడినది అని మనం చూసుకున్నాము, కొన్ని లేఖనాలు మనం చూసుకున్నాము. ఇప్పుడు ధర్మశాస్త్రము కొట్టివేయబడిందా లేదా? నెరవేర్చబడిన తర్వాత ఏది కూడా కొట్టివేయబడుతుంది. కంప్లీట్ అయిన తర్వాత అంక అది నిలిచి ఉండదు. ఏ ఉద్దేశం కోసం ఇది చేశారో అది పూర్తయిన తర్వాత ఇంకా ఏది కూడా నిలచి ఉండదు. ఒక నిలిచి ఉందనుకుంటే మనము అబద్ధ బోధకులమై ఉంటాం. అది కొట్టివేయబడిందో లేదో ఒకసారి చూద్దాం. గలతీ పత్రిక 3వ అధ్యాయము 25లో మనం చదువుకున్నాం కదా, విశ్వాసము వెల్లడాయను, విశ్వాసము వెల్లడాయను గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము అను. విశ్వాసం వెల్లడైపోయింది. ఏదైతే ఉద్దేశం చెప్పాడో దేవుడు, ఆ గ్రంథాన్ని ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని, అది నెరవేరింది. ఆ విశ్వాసం వెల్లడైపోయింది కనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉంటాము అంటే ఉండము అని, అంటే కొట్టివేయబడింది. అది క్లాస్ చదవాలా, ఇంటర్మీడియట్ చదవాలా, డిగ్రీ చదవాలా, పీజీ చదవాలా అంటే మనం చదవాలని చెప్పి అనుకుంటే ముందు ఆ ఈలు నేర్చుకోవాలి, లేకుంటే ఏబిసిడీలు నేర్చుకోవాలి.
అఆలు ఈలు ఏబిసిడీలు నేర్చుకున్న తర్వాత నువ్వు 10th క్లాస్కి వచ్చినావు, 10th class నుంచి డిగ్రీకి వచ్చినావు, డిగ్రీ, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఆ తర్వాత పీజీ కూడా చదువుతున్నావు. మరలా ఇప్పుడు నేను ఆలు రాసుకుంటాను అని చెప్పంటే అది కుదరదు. ఎందుకంటే డిగ్రీ కోసంగా నువ్వు ఏబిసిడీలు నేర్చుకున్నావు, ఆలు ఈలు నేర్చుకున్నావు, అది నెరవేర్చబడింది. నువ్వు డిగ్రీకి వచ్చేసినావు, సంపూర్ణంగా ఆల్ఫాబెట్స్ నేర్చుకున్నావు. కాబట్టి ఇంకా మళ్ళీ నేను అయ్యే నేర్చుకుంటాను, నేను ఒకటి తరగతి పోయి కూర్చుంటాను అంటే అది కుదరదు. కాబట్టి ధర్మశాస్త్ర విశ్వాసం వెల్లడైంది కనుక ఇక బాలశిక్ష కింద ఉండము, ధర్మశాస్త్రముతో ఇక పని లేదు, అనగా ధర్మశాస్త్రము కింద లేము అని అర్థము. ఇంకా ధర్మశాస్త్రం కింద మనం లేము. రోమపత్రిక 10వ అధ్యాయము 4వ వచనము, 9వ అధ్యాయము 6 వచనాలలో, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. సమాప్తి అయి ఉన్నాడు అంటే the end, end card పడిపోయింది. ఒక సినిమాకు పోయే అలవాటు ఉండేటువంటి వాళ్ళు ఒకవేళ చూడండి, సినిమా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎండ్ అని కార్డు వేసేస్తారు. End card. End card అయిన తర్వాత కూడా నేను ఇంకా సినిమా హాల్లో కూర్చొని ఉంటానంటే అది మంచిది కాదు. కాబట్టి విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అన్నప్పుడు ఎండ్ కార్డు పడిపోయింది, ధర్మశాస్త్రము ఎత్తివేయబడింది, అది కొట్టివేయబడింది. అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. ఇశ్రాయేలీయులు సంబంధులందరూ ఇశ్రాయేలు కారు. ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలు అంటే ఇశ్రాయేలు కాదు. దేవుని మాట ఏమో తప్పిపోదు. ఓకే, రెండో పాయింట్ అయిపోయింది. మూడో పాయింట్, విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును, విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత అంటాడు. తన శరీరమందు కొట్టివేయుట చేత. సిలువకు ఎప్పుడైతే మేకులతో ఆయన శరీరాన్ని కొట్టారో, అప్పుడు విధి రూపమైనటువంటి ఆజ్ఞ ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రము కూడా ఆయన మరణం ద్వారా కొట్టివేయబడినది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట ఉంటుంది. విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివేయట చేత. కొట్టివేసినారు. మూడో పాయింట్. నాలుగో పాయింట్, కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 15 వచనం. కొలస్సీయులు 2వ అధ్యాయము 15 వచనం. మనకు విరోధముగా ఉండిన పత్రమును, మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి అంటాడు. మేకులతో సిలువకు కొట్టి.
దాన్ని అడ్డం లేకుండా ఎత్తివేసి అంటాడు. దాన్ని అడ్డము లేకుండా, మనకు అడ్డంగా ఉన్నది, మనకు విరోధంగా ఉంది ఆ పత్రము. ఆ పత్రాన్ని మేకులతో కొట్టివేశాడు. మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి అంటాడు. ఓకే, రెండో కొరింథీ 3వ అధ్యాయము 14 వచనం, 14, 15, 16 వచనాలు చదువుకోండి మీరు. పాత నిబంధన చదువునప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉంది అంటాడు. పాత నిబంధన మనం చదివేటప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినట్లుగా మనకు అర్థం కావాలి. పాత నిబంధన కొట్టివేయబడినది, ఎత్తివేయబడినది. ఇది బలహీనమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి. చూడండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము, హెబ్రీ 7వ అధ్యాయము, హెబ్రీ పత్రికలో 7వ అధ్యాయంలో 18, 19 వచనాలు కానీ చదువుకుంటే ఆ రెండు వచనాలు, ఆజ్ఞ బలహీనమైనందునను, ఆజ్ఞ ఎలాంటిదంటే బలహీనమైనటువంటి ఆజ్ఞ, ధర్మశాస్త్రం. ఆజ్ఞ అంటే ధర్మశాస్త్రం. నిష్ప్రయోజనమైనందునను, ఎలాంటిదంట? నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అది నివారణ. నివారణ అంటే అది దాని చాప్టర్ క్లోజ్, ఎండ్ కార్డ్. నివారణ చేయబడి ఉన్నది. అదే హెబ్రీ పత్రికలోనే 8వ అధ్యాయం 7వ వచనంలో, 8:7 వచనం, ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు అంటాడు. రెండోది వచ్చినది అంటే కొత్త నిబంధన, పాత నిబంధన లోపంగా అలది, లోపం ఉన్నటువంటిది. అది లోపం లేకపోతే, అది సంపూర్ణమైనటువంటిది అయితే రెండో దానికి అవకాశం ఏముంటుంది? కాబట్టి రెండోది వచ్చినది అంటే ఆ మొదటిది లోపం ఉంది అని. ఒక సెల్ ఫోను మరి వాడుకుంటున్నావు, ఇంక మళ్ళీ అది రెండోది తెచ్చుకున్నావు అంటే ఇది లోపంగా ఉంది, ఇది సరిగ్గా పనిచేయటం లేదు, అది యాక్టివేషన్ లేదు, అందువల్ల రెండోది తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి రెండవది వచ్చినదంటే మొదటిది ఏమవుతుందంటే అది పనిచేసేటువంటి సామర్థ్యత కోల్పోతుంది. అలాగనే కొత్త నిబంధన చేయుట చేత పాత నిబంధన ఏంటంటే దానికి ఉన్నటువంటి ప్రభావాన్ని కోల్పోయింది, అది నివారణ చేయబడి ఉన్నది. ఏది పాతగలి ఉడిగిపోవునో చూడండి, 8వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 8వ అధ్యాయంలోనే 13వ వచనం చూడండి. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
ఏది పాతగిలి ఉడిగిపోవునో అంటే పిల్లలకు అనేటువంటి శక్తి దానికి లేదు. బిడ్డకి, పిల్లలకు అనేటువంటి స్త్రీ ఉంది, ఆ బిడ్డలకు అనేటువంటి శక్తి ఉడిగిపోతుంది. శక్తి ఉడిగిపోయినప్పుడు స్త్రీ బిడ్డలకు అనేటువంటి సామర్థ్యాన్ని కోల్పోతుంది. అలాగన్నమాట. ఏది పాతగిల్లి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది అట. కాబట్టి పాత నిబంధన ఏమైంది? కొట్టివేయబడినదే లేదా? కొట్టివేయబడినదా లేదా? కొట్టివేయబడినది. అది లోపము కలిగిన, బలహీనమైన, నిష్ప్రయోజనమైనటువంటిది. ఏది పాతగిల్లి ఉడిగిపోవునో అది నివారణ చేయబట్టుకు అదృశ్యమవుటకు సిద్ధముగా ఉందంట. ఈ లేఖనాలు మనకి ఏం చెబుతున్నాయంటే ధర్మశాస్త్రము అది కొట్టివేయబడింది, అది నిష్ప్రయోజనమైనటువంటిది, అది లోపం ఉన్నటువంటిది అని చెప్పని చెప్తున్నాడు. హెబ్రీ పత్రికలోని 10వ అధ్యాయం 9వ వచనం, ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు అని క్లియర్గా చెప్పి కొట్టివేయుచున్నాడు. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు అంటే క్రొత్త నిబంధనని స్థిరపరచుటకు ఆ మొదటి దానిని అంటే పాత నిబంధనని లేకుంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయుచున్నాడు, కొట్టివేయుచున్నాడు, కొట్టివేయబడింది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 10 నుంచి 14 దాకా, క్రీస్తు మన కోసము శాపమై ధర్మశాస్త్రము నుండి, ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ధర్మశాస్త్రం యొక్క శాపము, ఆ శాపము కలిగినటువంటిది, ఆ శాపం నుంచి మనం విమోచించాడు. క్రీస్తు మన కోసము శాపమైనాడు. ధర్మశాస్త్రం నుంచి విమోచించేదానికే యేసుక్రీస్తు మరణం. యేసుక్రీస్తు శాపగ్రాహి అయింది దానికోసమే. యేసుక్రీస్తు శిలువెక్కి చనిపోయింది దానికోసం. కాబట్టి యేసు చావు వ్యర్థం కాకూడదు. యేసు మరణము మన కోసము ఆయన మరణిస్తే ఇంకా ధర్మశాస్త్రాన్ని నేను పట్టుకొని ఉంటానంటే యేసుక్రీస్తు ఇంకా చనిపోలేదు అని నేను దాని ఉద్దేశం. గలతీ పత్రికలో 5వ అధ్యాయము మొదటి నుంచి 2-3 వచనాలు. ధర్మశాస్త్రం గలతీ పత్రిక 5వ అధ్యాయం 1, 2, 3 వచనం. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి అంటాడు. దాస్యంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం దాస్యము కింద పెట్టినది మనల్ని. మనల్ని అంటే ఆ రోజు మనుషులు, ఆనాటి మనుషులు. కాబట్టి మీరు ఇప్పుడేం చేయాలి? మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి అంటే మరలా దానిలోకి పోబాకండి అని క్లియర్ కట్గా ఇక్కడ చెప్పేశాడు. హెబ్రీ కాదు, సారీ, గలతీ పత్రిక అపోస్తలుడైన పౌలు. ఓకే, ఇంకా 5 దాకా 3, 4 వచనాలు కూడా చదువుకోండి. ఆ రోమా పత్రికలో పౌలు గారు 3వ అధ్యాయంలో 26, 27, 28 వచనాలు చదివితే ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడింది అంటాడు. ఏ న్యాయమును బట్టి అది కొట్టివేయబడింది అంటే ఇదిగో ఈ న్యాయాన్ని బట్టి, ఈ చట్టాన్ని బట్టి, కొత్త నిబంధనను బట్టి అది కొట్టివేయబడింది. అక్కడే రోమపత్రికలోని 7వ అధ్యాయం 4వ వచనంలో మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి అంటాడు. మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి అంటే ధర్మశాస్త్ర విషయమై మనం చనిపోయినటువంటి వారము. ఆయన శరీరము ద్వారా అంటే ఆయన శరీరము సిలువలో అర్పించుట ద్వారా అని దాన్ని. లూకా సువార్త యేసు ప్రభు చెప్పినటువంటి మాట 5వ అధ్యాయం 36వ వచనం, ఎవడను పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు. పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు. ఒకటేమో పాత గుడ్డ ఉంది, ఒకటేమో కొత్త గుడ్డ మాసికేసి కుడితే ఏమో చినుకు ఎక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ చినిగిపోతుంది. కానీ ఇటువంటి పరిస్థితులలో పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయకూడదు, వేస్తే అది కుదరదు కూడా, చినుకు బట్ట ఎక్కువ అవుతుంది. ఉద్దేశం ఏంది? చినుకు చెనకుండా ఉండాలని ఉద్దేశము. అట్లాంటిది నువ్వు కొత్త బట్టను తీసుకుని పాత బట్టకు వేస్తే అది ఇంకా చినుకు ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం అంతా కూడా క్రీస్తునందు నెరవేరెను అంటాడు. ధర్మశాస్త్రం అంతా కూడా క్రీస్తునందు నెరవేరును. ధర్మశాస్త్రం కొట్టివేయుటకు నేను రాలేదు, కానీ అది నెరవేర్చుటకే వచ్చింది. దాని నుండి ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదు అంటాడు. దాని నుంచి ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదు అంటాడు. కాబట్టి ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడినది, ధర్మశాస్త్రము కొట్టివేయబడినది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు, 1,00,000 రూపాయలు అప్పు చేశాడు, ప్రామిసరీ నోటు రాసి ఇచ్చేశాడు. కొంతకాలానికి అప్పు తీర్చలేనటువంటి పరిస్థితి, ఆయన చనిపోవటం కూడా జరిగింది. అయితే అప్పు అట్నే నిలబడింది. యజమానుడు వచ్చి అడుగుతున్నాడు తన కొడుకుని, అయ్యా మీ నాయన అప్పు చేసినాడు నా దగ్గర, ఇదిగో దస్తావేజులు, ప్రామిసరీ నోటు, 1,00,000 రూపాయలు అప్పు చేశాడు, ఆ అప్పు వడ్డీతో సహా ఇప్పుడు 1.5 లక్ష అయింది, మరి నువ్వు కట్టాలి అని చెప్పన్నప్పుడు అతని కుమారుడు, చనిపోయినటువంటి వాని కుమారుడు, అప్పు తీసుకున్నటువంటి వాని కుమారుడు, ఆ అప్పు నేను తీరుస్తాను అని చెప్పనని అస్సలు 1,00,000 రూపాయలు, వడ్డీ 50,000, 1.5 లక్ష రూపాయలు ఆయనకి చెల్లిస్తాడు. చెల్లించిన తర్వాత ఈ పత్రము ఏమవుతుంది? కొట్టివేయబడుతుందా? అట్నే నీకాడ పెట్టుకోయా భద్రంగా అంటాను.
నీ కాడ పెట్టుకోమని చెప్పినా ఆయన పెట్టుకోడు. ఆయన ఎప్పుడైతే అమౌంట్ ఆయనకి 1,50,000 వడ్డీతో సహా ముట్టిందో అప్పుడు ఇదిగోయ్యా నీ పత్రం నీకు అని చెప్పని ఆయనే చేతిలో పెట్టేసేసి ఆయన చేతికిస్తాడు. అది ఇక ఉండి కూడా అది ప్రయోజనం ఉండదు, దానికి మనకు విరుద్ధంగా ఉంటుంది అది. అందుకని దాన్ని ఏం చేస్తారంటే చించి కొట్టివేసి, అంటే ఈయన డబ్బులు ఇవ్వటం జరిగిపోయింది కాబట్టి దాన్ని కొట్టివేశాడు, అగ్రిమెంట్ని కొట్టివేస్తున్నాడు, ఎత్తివేస్తున్నాడు. ఇక ఇది పనికిరాదని చెప్పి పని చించేసేసాడు. అలాగే ధర్మశాస్త్రము యేసుక్రీస్తు రాకడ కొరకు ఆయనను మనలను అంటే మానవుల్ని ఆయన యొద్దకు నడిపించే వరకు అది బాలశిక్షకునిగా అది ఏర్పాటు చేయబడిన ధర్మశాస్త్రము. యేసుక్రీస్తు రానే వచ్చాడు మొదటి రాకడ. ఆయన వచ్చిన తర్వాత ఆ ధర్మశాస్త్రాన్ని ఆయన శిలువ రక్తం చేత కొట్టివేసిపడ్డాడు. మనకు అడ్డముగా ఉన్నటువంటి దాన్ని తీసివేసాడు, ఎత్తివేశాడు అని చాలా లేఖనాలు, గ్రంథములు అనేక లేఖనాలు మనకు చెప్తున్నాయి, వ్రాయబడింది. యేసుక్రీస్తు స్వయంగా తన నోటికుండా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మనకు ఏం తెలియాలి? ధర్మశాస్త్రము అంటే పాత నిబంధన, మన చేతిలో ఉన్నటువంటి Bible రెండు భాగాలు, ఒకటి పాత నిబంధన, ఒకటి కొత్త నిబంధన. అది ఈ పాత నిబంధన మనం అనుసరించాలన్నా, దాంట్లో ఉన్న క్రియలు మనం ఈరోజు చేయాలన్నా అంటే అది కొట్టివేయబడింది, దాని క్రియల్ని మనము చేయకూడదు. అంటే క్రియలు చేయకూడదు అంటే నీతి కార్యాలు చేయకూడదా అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తారు. నో, నీతి కార్యాలు నీతి కార్యాలుగా ఉంటాయి. మనకు అడ్డంగా ఉన్నటువంటి వాటిని ఎత్తివేసేసాడు. దాని క్రియలు ఇక మనకు అవసరం లేదు. దానికంటే శ్రేష్టమైనటువంటి నిబంధన మనకు దాని వెంట ప్రవేశపెట్టబడింది. ఇందులో మనం కొనసాగాలి. అందులో నీతి క్రియలు తీసుకోవచ్చు, నేర్చుకోవాలి కూడా, అనుసరించాలి కూడా నీతి క్రియల్ని. అయితే ఏ అయితే అవి మనకు విరోధంగా ఉన్నాయో వాటిని మనము తీసుకోవటానికి లేదు లేదు. అది చదువుకోవాలన్నా గ్రంథము పాత నిబంధన అంటే చదవాలి, ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే అది మన చరిత్రను చెప్తుంది, మన పాపం అంటే ఏందో తెలియచేస్తుంది. చరిత్రగా చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, అశోకుడు ఉన్నాడు, లేకుంటే అలెగ్జాండర్ ఉన్నాడు, వాళ్ళు రాజులు, వాళ్ళ గురించి చదువుకుంటాం హిస్టరీలో. అటని చెప్పి ఆయన యుద్ధాలు చేశాడు అలెగ్జాండర్, అనేక మందిని చంపాడు. మనం కూడా ఇప్పుడు పోయి చంపదమా? లేదే. అది చదువుకోకుండా మానేస్తామా? లేదే, చదువుకుంటాం. అది మంచి ఉంటే ఆయన దగ్గర అశోకుడు ఉన్నాడు, ఆ యొక్క మంచి కార్యాలు చేశాడు ఆయన. రోడ్ల వడిగేత చెట్లు నాటించాడు నీడకని, ఒక మంచి పని.
ఈరోజు నీకు అవకాశం ఉంటే రోడ్ల వెంబడి చెట్లు నాటించు. అది మనుషులు సేద తీర్చేదానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వాతావరణాన్ని మంచిగా ఆక్సిజన్ ఇస్తుంది. వాతావరణంలో కల్మషం లేకుండా చేస్తుంది. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమాలు ఉంటే ధర్మశాస్త్రంలో తీసుకుందాం. మంచి కార్యాలు, దేవునికి నచ్చేటువంటి కార్యాలు. పనికిరాని ఉంటే తీసేస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రము సంపూర్ణముగా నెరవేర్చబడినది. ఆ తర్వాత అది కొట్టివేయబడినది. క్రీస్తు మరణము ద్వారా ఆయన సిలువకు కొట్టేశాడు ధర్మశాస్త్రాన్ని. దాన్ని మనకు అడ్డు లేకుండా ఎత్తివేశాడు ఆయన. ఆ ధర్మశాస్త్రము ఇంకా కూడా నిలిచి ఉంది అని నువ్వు భావిస్తే యేసుక్రీస్తు మరణము నిష్ప్రయోజనమే అవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రక్తము, యేసుక్రీస్తు యొక్క మరణము నిష్ప్రయోజనం కాకుండా మన కొరకు ఆయన సిలువెక్కాడు. ఆ ధర్మశాస్త్రాన్ని మనకు అడ్డం లేకుండా తీసివేశాడు, కొట్టివేశాడు. మనకు ఇంకా దాని తర్వాత శ్రేష్టమైనటువంటి ఒక నిబంధన ఇచ్చాడు. దాని ద్వారా మనము రక్షణ ఏర్పాట్లు కొనసాగాలని చెప్పి మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.